విజయవాడ సమీపంలో జరిగిన హైందవ శంఖారావం సభలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి రాజకీయ విమర్శలు చేయడం దారుణమని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మాజీ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ ఖండించారు.
ప్రయోజనాన్ని ఏ రకంగా కాపాడాలనే ప్రయత్నం చేస్తున్నారన్నది ఆవిడ మాట్లాడిన మాటల్లోనే అర్థమవుతుంది. గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో మాట్లాడడానికి ఆవిడకి ఏ రకమైన ఆధారం ఉన్నా లేకపోయినా, అంతకు ముందు 5 సంవత్సరాలు 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన హయాంలో గోదావరి పుష్కరాలు జరిగితే ఆయన ప్రచార ఆర్భాటం కోసం 29 మంది హిందువులు చనిపోయారు. ఆ విషయం ఆవిడికి ఎక్కడ గుర్తుకు వచ్చిన సందర్భం లేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే బీజేపీకి సంబంధించిన దేవాదాయ ధర్మాదాయ శాఖ మార్చిలు బీజేపీ మంత్రి ఉన్నప్పటికీ కూడా కృష్ణా పుష్కరాల పేరు మీద విజయవాడ నడిబొడ్డులో 40 పైచిలుకు దేవాలయాన్ని నిర్దాక్షిణ్యంగా కూల్చేసి ఏ సంప్రదాయాల్ని పాటించకుండా అక్కడున్న హిందూ దేవతలన్నీ కూడా మున్సిపాలిటీ గార్బేజ్ ట్రాన్స్పోర్ట్ చేసే ట్రాక్టర్లో పాడేసి డంపింగ్ యార్డ్లో విసిరేసిన సందర్భం కూడా మరి ఆవిడకి ఎక్కడ గుర్తొచ్చిన సందర్భం కనపడలా. అలాగే గత 5 సంవత్సరాల్లో అనేక దేవాలయాల మీద దాడులు జరిగినాయి, లేకపోతే ఇంకోటి రథాలు కాలిపోయినాయి ఏదో చెప్పడం జరిగింది. దానికి కారణం ఎవరు? ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం మీద ఏదో బురద జల్లాలనే కార్యక్రమం పెట్టుకుని కొంతమంది సడన్గా విద్రోహ శక్తులు అనాలా, లేకపోతే పార్టీలోనే దానికి ఒక ఏదన్నా కావాలని క్రియేట్ చేశారా అన్నది అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా ఆ రోజున జరిగిన సంఘటనలకి ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా హిందువులు మనోభావాలు దెబ్బతినకుండా ఆలయాలను పునర్నిర్మాణమే చేయటమే కాదు, రథాలను నిర్మాణం చేయటమే కాదు, పెద్ద ఎత్తున ధార్మిక కార్యక్రమాలు చేయడానికి కానీ, గుడులు అన్ని పునర్నిర్మాణం చేయడానికి కానీ ఆయన పెద్ద ఎత్తున పాల్పడిన సందర్భాన్ని కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేయాలని ఇవాళ మీ అందరితోటి మాట్లాడడం జరుగుతా ఉంది.
ఎందుకంటే ఈ పురంధేశ్వరి గారు మాట్లాడిన పొలిటికల్ స్పీచ్ కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రయోజనాలను కాపాడటమే ధ్యేయంగా పెట్టుకుని మాట్లాడినట్టుగా ఉంది. కానీ అది ఒక హిందూ సమాజం, ఒక హైందవ శంఖారావం అని పేరుతోటి రాజకీయాలకు అతీతంగా ఏర్పాటు చేసిన సమావేశంగా వారు భావించలేదు. అక్కడ మాట్లాడిన మఠాధిపతులు కానీ పీఠాధిపతులు కానీ వారి యొక్క భావాల్ని, భావజాలాన్ని ఎలా చేయాలో చెప్పడం జరిగింది. ఇవాళ వారు చెప్పినట్టుగా ఇవాళ నిజంగా ఏదైతే హైందవ శంఖారావంలో వివిధ మఠాధిపతులు కానీ పీఠాధిపతులు కానీ వారు చెప్పింది ఏంటంటే హిందూ దేవాలయాల్లో అభివృద్ధి గురించి, దేవాలయాల్లో ఉన్న అర్చకుల గురించి, దేవాలయాల్లో జరగవలసిన కైంకర్యాల గురించి అన్ని కూడా వివరించడం జరిగింది. గడిచిన 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో హిందూ దేవాలయాల్ని ఎంత పెద్దగా పునరుద్ధరించామంటే, అంటే ముందుగా 5 లక్షల లోపులో ఉన్న లక్షలాది దేవాలయాల్ని ప్రభుత్వ అజమాయిషి నుంచి తప్పించి అక్కడున్న స్థానిక నిర్వాహకులకి అప్పచెప్పడం జరిగింది. అలాగే దేవాలయాల్లో ఉన్న అర్చకులకి కనీస వేతనాలన్నీ కూడా వేతనాలు పెంచిన కార్యక్రమం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే జరిగింది. 5,000 10,000 లోపు ఉన్న వాళ్ళందరికీ 10,000 చేయడం కానీ, 10,000 తీసుకునే వాళ్ళకి 15,625 రూపాయలు చేయడంలో కానీ వేలాది మందికి పెంచిన సందర్భం జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే జరిగింది. అలాగే అర్చకులకి రిటైర్మెంట్ అన్నది లేకుండా ఆరోగ్యరీత్యా వారు ఆరోగ్యంగా ఉన్నంతకాలం వారు కొనసాగేలాగా తీసుకొచ్చిన సందర్భం కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే జరిగింది. అలాగే వంశపారంపర్యక అర్చకత్వాన్ని కూడా వారి కుమారులు ఎవరైనా ఏదైతే శాస్త్ర ఆగమ శాస్త్రమో అక్కడున్న పూజ నిర్వహించే కార్యక్రమంలో సరైన శిక్షణ తీసుకుంటే వారికి ఆ వంశపారంపర్య హక్కును కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే తీసుకుని కొనసాగించడం, ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అనేక ఆలయాల అభివృద్ధి వాళ్ళు కాణిపాకం దగ్గర నుంచి మొదలెట్టి అలాగే మన కాళహస్తి కానీ, శ్రీశైలం కానీ, త్రిపురాంతకం కానీ, కోటప్పకొండ కానీ, అమరావతి కానీ, ద్రాక్షారామం కానీ, భీమేశ్వర ఆలయం కానీ, కనకదుర్గమ్మ ఆలయం కానీ, తిరుపతమ్మ అమ్మవారి ఆలయం కానీ, అన్నవరం కానీ, ద్వారకా తిరుమల కానీ, సింహాచలం కానీ, అరసవిల్లి కానీ, శ్రీకూర్మం కానీ, శ్రీముఖలింగం కానీ, వాడపల్లి కానీ, ఐనవల్లి కానీ, అంతర్వేది కానీ, ఇవన్నీ దేవాలయాల్లో కూడా కోట్లాది రూపాయల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా దానికి మాస్టర్ ప్లానింగ్.